చెత్తపై సమరం కార్యక్రమాన్ని విజయవంతం చేసి కావలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతామని kavali municipal కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం స్థానిక మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో స్థానిక నాలుగో వార్డులో తులసి కుండీలను ఏర్పాటు చేసి అక్కడ తులసి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం మంచి పద్ధతి కాదని వివరించారు. అందుకే ప్రజల్లో భక్తిభావం పెంపొందించేందుకే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన వివరించడం జరిగింది. kavali M L A ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ బషీర్తో పాటు స్థానిక నేతలు సోమిశెట్టి సుబ్రహ్మణ్యం దంపతులు, మద్దూరి కృష్ణ, కమల్ కుమార్, తోట వెంకటేశ్వర్లు, తుళ్ళూరు శ్రీనివాసులు, ఉప్పాల శ్రీనివాసులతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
అస్తు దేవ్యే నమః, భగమాలిన్యే నమః, నిత్యకృష్ణాయ నమః, కడ్డీ సార్ గోవిందాయ నమః. వహిని సార్ చుట్టూ మూడు సార్లు. యాని కాంచ పాపాని జన్మహం యాని కాంచ పాపాని జన్మహం కర్గతాని చ తాని దాని పరస్మండి ప్రదక్షిణ పదే పదే పాపర్హం.
అందరికీ నమస్కారం. గౌరవ శ్రీ మన kavali M L A Shri Daggumati Venkatakrishna Reddy గారి ఆదేశాల మేరకు kavali పురపాలక సంఘంలో చెత్తపై సమరం అనే కార్యక్రమము మరో ముందడుగు పడింది. ఈరోజు నాలుగో వార్డు గుర్రంవారి వీధిలో ఉన్న మన గార్బేజ్ పాయింట్ని ఈరోజు మనము గ్రీన్ స్పాట్గా మార్చి అక్కడ తులసి మొక్కలు అలానే మన దేవతా విగ్రహాలు పెట్టి అది ఒక పూజనీయ స్థలంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే రాబోయే రోజుల్లో పట్టణంలో ఉన్న అన్ని చెత్త పాయింట్లన్నింటినీ కూడా మనము ఈ తులసి మొక్కల వనంగా మార్చి ఎక్కడా కూడా బహిరంగ ప్రదేశాల్లో చెత్త కనపడకుండా ఉండేలాగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాము. అలానే మనకి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం శానిటేషన్ రివ్యూ కూడా సారు మీటింగ్ ఆధ్వర్యంలో జరగబోతుంది. సారు సలహాలు సూచనలు అందజేయబోతున్నారు. రాబోయే వర్షాకాలంలో ప్రజలందరూ కూడా ఎలాంటి ఈ సీజనల్ డిసీజెస్, మలేరియా కానీ డెంగ్యూ కానీ వీటి బారిన పడకుండా దోమల కట్టడికి ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, అలానే ప్రజల్లో కూడా ఎలాంటి అవేర్నెస్ కల్పించాలనే దాని మీద ఈరోజు మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్ అందరికీ కూడా సారు దిశానిర్దేశం చేయబోతున్నారు. అలానే kavali పురపాలక సంఘంలో మన ఈ శానిటేషన్ విభాగంలో ఈ ఇంటింటి నుంచి చే సేకరించే చెత్త విషయంలో కూడా మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధ చేపట్టడం జరిగింది. ఎక్కడా కూడా ఇంటి నుంచి వచ్చే చెత్త డైరెక్ట్గా కూడా మనకి ట్రాక్టర్ ద్వారా కంపోస్ట్ యార్డ్కి వెళ్ళేలాగా మేము ఇప్పుడు ప్రణాళికలు రూపొందించాము. ఇంతకుముందు మనం ఇక్కడ గార్బేజ్ పాయింట్స్లో ఒక పాయింట్స్ దగ్గర స్టోర్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ట్రాక్టర్స్ వెతికెళ్ళడం, ట్రాక్టర్స్లో ఇబ్బంది అయితే మనం అక్కడ పాయింట్ అంతా కూడా అపరిశుభ్రంగా ఉండి ప్రజలకి అసౌకర్యంగా ఉండేలాగా ఉండేది. అలాంటి ఇబ్బందులు లేకుండా ఇంటి నుంచి వచ్చే చెత్త డైరెక్ట్గా కూడా ట్రాక్టర్లోకి వెళ్ళి ట్రాక్టర్ నుంచి మనం కంపోస్ట్ యార్డ్కి తరలించి ఏర్పాటు చేస్తున్నాం ఇప్పుడు. అలానే కంపోస్ట్ యార్డ్లో కూడా రాబోయే రోజుల్లో కంపోస్ట్ యార్డ్లో ఉన్న చెత్త అంతా కూడా మనం ఇప్పుడు బయోమిథనైజేషన్ అనే ప్రోగ్రామ్ ద్వారా దాన్ని అన్నింటి కూడా ప్రాసెస్ చేసి అదంతా కూడా పార్కుగా డెవలప్ చేయబోయే ప్ర ప్రణాళిక కూడా రూపొందించాము. ప్రస్తుతం మనకి ఇక్కడ శ్మశానం పక్కన ఉన్న కంపోస్ట్ యార్డ్లో వర్క్ జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనకి మూలవారిపాలెంలో ఉన్న కంపోస్ట్ యార్డ్ కూడా ఈ విధంగానే మొత్తం అక్కడ ఉన్న చెత్త అంతా కూడా ప్రాసెస్ చేసి అదంతా కూడా కంపోస్ట్ ప్లాంట్కి తరలించి ఆ ఏరియా అంతా కూడా పార్కుగా తీర్చిదిద్దే ఏర్పాట్లు కూడా చేయబోతున్నామని తెలియజేస్తున్నాం. మనకి ఈ చెత్తపై సమరం కార్యక్రమంలో మన పురపాలక సిబ్బంది బాధ్యత ఎంత ఉందో మన స్థానిక నాయకులు, ప్రజల సిబ్బంది కూడా బాధ్యత కూడా అంతే ఉంది. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు. మనం ఇప్పుడు ప్రయోగాత్మకంగా ఒకటవ డివిజన్లో దాదాపు ఇది ఆరో పాయింట్ ఈరోజు. ఈ గత నెల రోజుల్లోనే మనం ఆరు పాయింట్లను కూడా అక్కడ చెత్త అనేది ఏర్పడకుండా తులసి మొక్కలు నాటడం జరిగింది. దానికి స్థానిక నాయకులు అందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఆ కార్యక్రమానికి విరాళాలు ఇవ్వడం కానీ ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడం కానీ చేస్తున్నారు. అలానే ఇంటింటికి కూడా మనము రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా పెట్టి ఎవరు కూడా బహిరంగ ప్రదేశాల్లో చెత్త వేయవద్దనేది కూడా కార్యక్రమం చేపట్టబోతున్నాం. దానికి కూడా మన నాయకులందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి వాళ్ళందరి సహకారం ఎనలేనిది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.